Telangana C M రేవంత్ రెడ్డిని కలిసిన deputy C M power star Pawan Kalyan. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ వైరల్గా మారుతూ ఉంది. అయితే ఈ యొక్క వార్తలో ఎంత నిజముందో తెలియదు, కానీ ఇప్పుడు ఈ న్యూస్ మాత్రం సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. అయితే సీఎం రేవంత్ రెడ్డిని పవన్ కళ్యాణ్ ఎందుకు కలిశారని ఇప్పుడు నెట్టింట్లో పెద్ద చర్చ నడుస్తూ ఉంది. అయితే పవన్ కళ్యాణ్ నటిస్తున్న హరిహర వీరమల్లు మూవీ మరో తొమ్మిది రోజుల్లో రిలీజ్ కాబోతూ ఉంది. ఇక ఈ సందర్భంగా మూవీ ప్రమోషన్లు కూడా జోరుగా చేస్తూ ఉంది చిత్రబృందం. అయితే టికెట్ల రేట్ల పెంపు కోసం నిర్మాత ఏఎం రత్నం ప్రయత్నాలు మొదలు పెట్టారు. ఇక నిన్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కలిసి మాట్లాడారు. తెలంగాణలో టికెట్ల రేటు రెండు వందల యాభై వరకు పెంచుకునేందుకు C M Revanth Reddy green signal ఇచ్చినట్లు తెలుస్తూ ఉంది. తెలంగాణలో టికెట్ రేట్లు ఎక్కువగా పెంచుకోవడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒప్పుకుంది. అయితే సంధ్యా థియేటర్ ఘటన తర్వాత ప్రీమియర్ క్లోజ్ చేసేసింది. అయితే టికెట్ల రేటును కూడా భారీగా పెంచుకోవాలి పెంచుకోవడానికి తగ్గించేసింది. బడ్జెట్ మరీ ఎక్కువ ఉంటే ఎంతో కొంతవరకు మాత్రమే పెంచుకునే ఛాన్స్ అయితే ఇస్తూ ఉంది. ఇప్పుడు వీరమల్లు కూడా ఒక వారం వరకు ఈ యొక్క ధరలు పెంచుకునే అవకాశం అయితే బాగానే కనిపిస్తూ ఉంది. వారం తర్వాత సాధారణ రేట్లు ఉండబోతున్నాయని అర్థమైపోతూ ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా సీఎం రేవంత్ రెడ్డిని కలిసి హరిహర వీరమల్లు మూవీ టికెట్ల రేటును పెంచడానికి తన వంతు బాధ్యతగా రంగంలోకి దిగినట్లు సోషల్ మీడియాలో వార్తలు అయితే గట్టిగా వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఈ వార్త మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. అయితే హరిహర వీరమల్లు మూవీ టికెట్ల రేట్ల విషయంలో A P deputy C M power star Pawan Kalyan స్వయంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కలిసి ఈ యొక్క టికెట్ల రేట్ల విషయం గురించి మాట్లాడి కొద్దిసేపు చర్చించినట్లు సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి.